హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను మీకు కొబ్బరి బూరెలను ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పాత రోజుల్లో ఈ కొబ్బరి బూరెలు బాగా తినేవాళ్ళు, కానీ ఇప్పుడు కూడా కొంతమంది చేసుకుని తింటారు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలని నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. ముందు రోజు నైటే నేను బియ్యాన్ని 2 కేజీల వరకు నానబెట్టుకున్నాను. ఎందుకంటే 2 కేజీలు తీసుకుంది, ఏదన్నా పిండి సరిపోతే లూజ్ అయినప్పుడు కొంచెం పిండి ఎక్స్ట్రా ఉంటుందని చెప్పేసి నేను 2 కేజీలు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని మళ్ళీ పిండి మనకు అవసరమైతే ఏదైనా యూస్ చేసుకోవచ్చు, అందుకని ముందుగానే నైట్ అంతా నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇలా నానబెట్టుకోవాలి. మార్నింగ్ పూట మాత్రం బాగా వాటర్తో 2-3 సార్లు అయినా బాగా కడుక్కోవాలి. బియ్యం బాగా వైట్ కలర్ వచ్చే వరకు. నేనైతే వీటిని కోటా బియ్యంతోనే పోసుకున్నాను, 2 కేజీలు పోసాను. బాగా నాని బియ్యము అంటే నైట్ అంతా నానటం వల్ల వీటిని ఒక టిఫినీలో వేసుకొని బియ్యం మర వేయించుకున్నాను. తర్వాత బెల్లాన్ని వచ్చేసి 1 కేజీ బెల్లాన్ని బాగా దంచుకొని కొంచెం వాటర్ పోసుకొని సేమ్ మనం పాకం కోసం ఎలా పెట్టుకుంటామో అలా కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. నేను కొబ్బరి బూరెలు అని చెప్పేశాక అందుకోసమని పెద్ద కొబ్బరికాయ ఒక చిప్పన వరకు అంటే ఒక కాయ ఫుల్ ఒక కాయ వరకు తీసుకొని దాన్ని పగలగొట్టుకొని దాని బ్యాక్ సైడ్ ఉంది కదా అది మొత్తాన్ని తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే కొంతమంది తురుముకున్నా ఇబ్బంది లేదు. ఇదిగోండి ఒక బౌల్కి వచ్చేసింది. ఇప్పుడు బెల్లం చూడండి, పాకం కొంచెం మరుగుతుంది, ఇంకా పాకం అయితే రాలేదు. ఆ పాకం రాకముందే తురుముకున్న బెల్లాన్ని కొబ్బరిని కూడా మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్కి మనకైతే పాకం వస్తుంది. ఫ్లేవర్ కోసం కొంచెం యాలక్కాయల పొడి వేసుకొని బాగా తిప్పుకున్నాను. అడుగు అనేది అంటుకోకుండా ఉండాలని చెప్పి తిప్పుకుంటానే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు పక్కన ఇంకొక గిన్నె తీసుకుని అందులో వాటర్ పోసుకొని మనకి పాకం అనేది మరీ తీగ పాకం కాదు, మరీ గట్టి పాకం కాకుండా జస్ట్ ఒక ముద్దలాగా అవుతుంది. చూడండి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు పక్క గిన్నెలో వేసుకున్నాను కానీ జస్ట్ ఒక ముద్దలా వస్తుంది. ఒక చాక్లెట్ ఉంటుంది కదా, అలా చాక్లెట్ లాగా ముద్దలా వస్తుంది అంతే. ఇంకా దింపేసుకొని బియ్యాన్ని, తడి బియ్యం ఉన్నాయి కదా ఆల్రెడీ మిల్లుని పెట్టాం కదా, దాన్ని కొంచెం జల్లెడ పట్టుకుంటున్నాను. ఏదన్నా చిన్న చిన్నవి అనేది రాకుండా బాగా మెత్తగా ఉండాలని చెప్పేసి ఆ పాకంలో కొంచెం కొంచెం చప్పున పోస్తూ తిప్పుతుండాలి. ఉండలు అనేది రాకూడదు, ఉండలు అనేది రాకుండా మొత్తం తిప్పుతూ ఉండాలి. కానీ ఈ బూరెలు మాత్రం భలే టేస్ట్గా ఉంటాయి. నాకు తెలిసి 20 డేస్ దాకైనా నిల్వ ఉంటాయి. ఎటువంటి బూజు అనేది అలాంటివి అనేది పట్టదు. బాగా తిప్పుతూ ఉండాలి. కొంచెం వీటికి బలం అయితే కావాలి మనకు తిప్పడానికి. ఇదిగోండి పిండి ఇంకా ఇంత మిగిలింది.
నా వల్ల అయితే కాలేదు.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. చూడండి ఎంత సిస్టమ్ ఉందో.
పిండిని ఆల్రెడీ గిన్నెలో పెట్టుకొని ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటూ తీసుకోవాలి. దీనికైతే ఖచ్చితంగా ఇద్దరు మనుషులు అయితే పడతారు. ఒక్కరు అంటే కొంచెం కష్టంగానే చేసుకోవాల్సి వచ్చింది. మూత తీస్తే పిండి ఆరిపోయి గట్టిగా ఉంటుంది. సో అందుకని మా అమ్మ వేస్తుంది, నేను ఒక్కొక్కటి చొప్పున తీస్తూ ఉన్నాను. బూరెలు మాత్రం బాగా పొంగినాయి. తర్వాత కొంతసేపటికి మా ఫ్రెండ్ వచ్చింది. మా అమ్మను మా ఫ్రెండ్ కలిసి ఇద్దరు చేశారు. నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను, వంట చేయాలి కాబట్టి. సో అసలు బూరెలు చూడండి ఎంత బాగా పొంగినాయో, మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా పొంగినాయో. చాలా అంటే చాలా టేస్ట్. మనం బయట కొనుక్కునే బూరెలు అస్సలు టేస్ట్ ఉండవు. ఇట్లాగానే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీ అయిన కొబ్బరి బూరెలు అయితే మనం తినవచ్చు. చూడండి, ఒక్క 1 అవర్ కరెక్ట్గా 1 అవర్ కూడా పట్టిందో లేదో చాలా మంచి టేస్ట్ అయిన కొబ్బరి బూరెలు మనకి రెడీ అవుతాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.